నమస్తే, welcome to BHAAVATH MEDIA. అంబర్‌పేటలో కోట్ల రూపాయలతో నిర్మించిన విద్యుత్ దహన వాటిక నేడు పూర్తిగా నిరుపయోగంగా మారింది. ఈ సందర్భంగా Telangana municipal sweeper and committee welfare society chairman Galipalli Krishna మాట్లాడుతూ కోట్ల రూపాయలతో నిర్మించిన సౌకర్యాలు కరువయ్యాయని, అక్రమాలకు గురవుతున్న శ్మశాన వాటిక చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు, అక్రమాలకు గురవుతున్న పట్టించుకుని అధికారులు, అక్రమ పార్కింగ్ ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు ఇబ్బంది పడుతున్న వారు తెలిపారు. పోలీసులు శ్మశాన వాటికలో రాత్రి వేళల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని పోలీసులు రాత్రి వేళలో పెట్రోలింగ్ పెంచాలని కోరారు. మరియు ట్రాఫిక్ పోలీసులు జోక్యం చేసుకుని అక్రమ పార్కింగ్ తొలగించాలని, అభివృద్ధి పేరుతో ఖర్చైన ప్రజాధనం ఎక్కడికి పోయిందని, గేట్లకు తాళం, పనిచేయని మిషనరీ ఎందుకు ఈ దుస్థితి, అది అభివృద్ధా లేక అధికారుల నిర్లక్ష్యమా? కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఇలా తాళం వేసి పెట్టడం ఏంటి? ఇక్కడ పార్కింగ్ కోసం యాభై లక్షలు ఖర్చు పెట్టారు, కానీ గేటుకు తాళం ఉంది, రోడ్డుపై వాహనాలు పెట్టాల్సి వస్తుంది. దాంతో ప్రమాదాలు జరుగుతున్నాయని వారు తెలిపారు. కార్యక్రమంలో Amberpet constituency right forum president Bhogaram Shankar, Amberpet constituency general secretary Eeta Darshan, Mutyapaka Satyanarayana Raju పాల్గొన్నారు.
ఆడ వరకా?
ఇది లాస్ట్ కానీ ఇక్కడ ఉంది. ఇక ఇట్లా అంటే రోడ్డు ఇదంటే ఫుట్ బోర్డు కదా, లేడీస్ నడవడానికే జర ఇబ్బంది కాకుండా.
సరే, తీసుకుంది తీసుకుంది. మీరు మీరేమైంది?
అవునా?
మీ డిపార్ట్మెంటా?
కాదు కాదు, వాళ్ళు వాళ్ళు పిలిచిరు.
ఉమ్.
ఆ సిటీలో ఉన్నావా? రాకపోతే బండ్లు పెట్టుకోలేదా? వీళ్ళు అన్నప్పుడు తప్పు చేస్తున్నారు, వీళ్ళు అమ్ముకుంటున్నారు.
ఈరోజు శ్మశాన వాటికల దగ్గర ఒక శవం చనిపోయిన తర్వాత, ఒక మనిషి చనిపోయిన తర్వాత రావాలంటే మీ మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఫుట్పాత్ కూడా చాలా కబ్జాలు చేసుకున్నారు వాళ్ళు. మహిళలు రోడ్డు మీద వస్తే యాక్సిడెంట్ అవుతున్నాయి. మహిళలు ఫుట్పాత్ పైన కూడా ముస్లిమ్స్ వాళ్ళు మొత్తం టోటల్ అందరూ కూడా రేకులు వేసేసి మొత్తం కబ్జాలు చేసేసుకొని షెడ్లు వేసేసుకొని రెంట్లు వేసి జాలీలు పెట్టుకొని రెంట్లు వేసుకొని ఇది చేసుకున్నారు.
జాలీలు పెడుతున్నారు,
ఇది ప్రజా ప్రజాప్రభుత్వ స్థలమా లేకపోతే వాళ్ళ ఇంటి స్థలమా అనేది అర్థం కావట్లేదు. ఎవరైనా కూడా ఇప్పుడు వాళ్ళ ముస్లిం వాళ్ళ బొందలగడ్డలు అయితేనేమో నీట్గా ఉండాలి, మా బొందలగడ్డలు అయితేనేమో ఉచ్చలు పోయాలి, ముస్లింలు మొత్తం ఆకులు తినేసి మొత్తం గలీజ్ చేసేసుకోవాలి.
నీట్ ఉండాలి,
మరి ఇది ఏమాత్రం ఇది కాదు. ఈ విషయాన్ని మేము జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారి ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఈ ఫుట్పాత్ మొత్తం అక్రమం గురైన ఫుట్పాత్ మొత్తం తొలగించాలి. తొలగించిన తర్వాత మాకు కూడా అక్కడ చెట్లు పెట్టుకొని మా మహిళలు కూడా ఫుట్పాత్ పైన వ్యవసాయానికి సౌకర్యం కల్పించాలని చెప్పేసి మా తెలంగాణ షెడ్యూల్ క్యాస్ట్ రైట్ ఫెడరేషన్ నుంచి మేము మా యొక్క డిమాండ్ వ్యక్తపరుస్తున్నాము. బొందలగడ్డ అంటే ఇది బొందలగడ్డకి ఎన్నో చరిత్ర, ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది. ఒక పీజేఆర్, ఒక మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి కొడుకు, సో చెప్పుకోకపోతే ఎంతో మంది ఉన్నారు. అంటే మా బొందలగడ్డలనేమో మాకు వాల్యూ లేదు. ఇప్పుడు అంతా ఎస్సీలైనా బీసీలైనా అందరూ అగ్రవర్ణ కులాల నుంచి అందరూ కూడా ఏకే రావాలి. ఇది లాస్ట్ చివరి జర్నీ కాబట్టి దీంట్లో కూడా మాకు మనశ్శాంతి లేకపోతే మరి ఎవరు చెప్పుకుంటాము? ఏదైనా కూడా ఇప్పుడు కబ్జాలు మొత్తం గురైంది కాబట్టి అంటే మీ ద్వారా ఏం చెప్తున్నాం, మొత్తం కబ్జాలు మొత్తం టోటల్గా అవన్నీ వికెట్ తెప్పించేసి రేకులు కానీ లేకపోతే ఆ మొత్తం తొలగించేసి చెట్లు పెట్టేస్తే పబ్లిక్ వచ్చేందుకు నీ బొందలగడ్డ శ్మశాన వాటిక క్లియర్గా ఉంటుంది.
మొత్తం చెట్లు పెట్టేసేయాలి. మొత్తం లేడీస్ పిల్లలు
మహిళలు కూడా రాకపోకలు కూడా బాగానే ఉంటాయి. కాబట్టి దీనిపైన ఒక్కోసారి మీరు దృష్టి సారించేసి ఈ విషయాన్ని అదే కమిషనర్ ద్వారా లేకపోతే ముఖ్యమంత్రి ద్వారా లేకపోతే ఏదైనా చెప్తా కూడా బాగుంటాయని చెప్పేసి మా యొక్క నిర్ణయం, మా యొక్క డిమాండ్.
సరే
శ్మశాన వాటిక అంటే అందరూ వస్తుంటారు. అప్పుడు చూస్తున్నారు ఎంతో ఇబ్బందికరంగా రోడ్డు రోడ్డు ఉన్నాయేమో ఇరవై ఫీట్ల రోడ్డు, దాని పక్కన వాటర్ ట్యాంకులు, పక్కన ఆటోలు, ఈ పార్కింగ్ స్థలం కూడా పక్కన ఉందట.
చిన్నగా ఉంది
మరి ఆ పక్క ఆ పార్కింగ్ స్థలం కూడా గవర్నమెంట్ కేటాయించేస్తే ఈ పార్కింగ్ పనులు కూడా పక్కన పెట్టుకోవచ్చు.
ఇది, స్థలం జాగా ఉంది బొందలగడ్డల.
ఆ స్థలంలో ఆ స్థలంలో కూడా రాత్రి కూడా పత్తాలాడుతున్నారు, తాగుతున్నారు, అక్కడ వేరే కార్యక్రమాలు నడుస్తున్నాయని చెప్పేసి ఇది అది కూడా గవర్నమెంట్ తీసేసుకొని ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల గేట్ కుల్లా ఉంటుంది.
గేట్ ఎప్పుడు కుళ్ళు ఉంటుంది ఇరవై నాలుగు గంటలు.
ఆ గేట్లో ఎవరు ఉంటారు, ఏం చేస్తారో ఎవరికి అర్థం కాకుండా అది కూడా కమిషనర్ గారు ఇప్పుడు డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ జోనల్ ఇప్పుడు అంబర్పేట ఏరియా డిప్యూటీ కమిషనర్ గారు వచ్చి ఇక్కడ మొత్తం చెట్లు పెట్టేసి అది ఆ గేటు తాళాలు వేసేసి అందులో ఏం సౌకర్యాలు కావాలో అక్కడ ఏముంది ఒకసారి ముఖ్యమంత్రి గారి దృష్టిగా లేకపోతే మున్సిపల్ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు చెప్పేసి మాకు మహిళలు కూడా రక్షణ కల్పిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. తర్వాత దీన్ని ల్యాండ్ ఆర్డర్ బేసిస్ కూడా ట్రాఫిక్ కంట్రోల్ కూడా లేదు. రోజు కూడా పెట్రోలింగ్ ఉండాలి. ఆ పక్కన లోపల ఇప్పుడు ఇందాక చెప్పినాం, ఆ గేట్ లోపల కార్య గేట్ లోపల ఓపెన్ ఉంది, అది కార్యకలాపాలు నడుపుతుంది.
గేట్ లోపల
దాన్ని ఏం చేస్తారు ఒక్కోసారి కూడా రాత్రిపూట పన్నెండు గంటలకు పోలీసు వాళ్ళు కూడా వచ్చేసి ఓ రక్షణ చేసేసుకుని సెక్రటేషన్ చేసేసుకుంటే వాళ్ళు ఆ టైం తీసుకొస్తే మళ్ళీ ట్రాఫిక్ వాళ్ళు కూడా రోజు కూడా రావాలి.
ఆవులు నడుస్తున్నాయి, బస్తాలు నడుస్తున్నాయి,
ఈ నేషనల్ హైవే కాబట్టి, వరంగల్ హైవే నేషనల్ హైవే కాబట్టి దీనిపైన పెట్రోలింగ్ చెప్పాలి.
పెట్రోలింగ్ చేయాలి.
రాత్రిపూట కూడా పోలీసు వాళ్ళు కూడా రావాల్సింది. ఇప్పుడు రాధాకృష్ణ ట్రాక్టర్ కూడా వాళ్ళు ఫోన్ చేస్తేనే రావాల్సింది కాదు, ఫోన్ చేయకుండా చేసినా కూడా ఇది ఒక రౌండ్ అప్ తిరగాలి. తిరిగితేనే ఇప్పుడు సమస్యల పైన దృష్టి వాళ్ళు కూడా పెద్ద ఆఫీసర్లకు, అసిస్టెంట్ కమిషనర్, కమిషనర్ చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అయితే కమిషనర్ ఇప్పుడు are Sajjanar commissioner, police commissioner Sajjanar గారు కూడా మేము విన్నపం చేస్తున్నాం. సార్, మరి ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఏరియాలో కూడా ట్రాఫిక్ రోజు పెట్రోల్ ట్రాఫిక్ పెట్రోలింగ్ పెట్టాలి.
రోడ్ పెట్రోలింగ్ పెట్టాలి, ట్రాఫిక్ పెట్రోలింగ్
రాత్రిపూట కూడా తాగి తందనాలు చేస్తున్నారు కాబట్టి దాంట్లపైన కూడా అన్ని ఎంక్వైరీ చేసుకుని డిస్టర్బ్ అవుతుంది.
కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది రోడ్డు.
ఈ బొందరగడ్డల లోపల కూడా ఏం చేస్తున్నారో ఏమో పక్కన అర్థమయ్యట్లేదు. అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు దీనికి ఏమైనా ల్యాండ్ ఆర్డర్ ఉన్నదా లేదా, ఒకవేళ ఉంటే మరి ఏ రకంగా ఉన్నది, లేకపోతే ఇక్కడ ముస్లిం సగంలో మొత్తం టోటల్ గా అంతా ముస్లిం వాళ్ళే కబ్జా చేసేసుకుని అంతా వెల్డింగ్ చేసుకుని సగం రోడ్డు మొత్తం వాళ్ళే చేస్తున్నారు.
సగం రోడ్డు వెల్డింగ్లు చేస్తారని చెప్పు, సగం రోడ్డు మొత్తం సగం రోడ్డు
కాబట్టి ఇది తొలగించాలి. ఈ తొలగించిన తర్వాత ఈ మొత్తం చెట్లు మొత్తం తొలగించిన తర్వాత దీన్ని సుందర నగరంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ లో దాదాపు ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు పెట్టి జంట నగరాన్ని అభివృద్ధి చేయాలని చూస్తే వీళ్ళేమో కబ్జాలు చేసుకుంటారు. మరి ఇప్పుడు ఎవరికి భయపడతారు వీళ్ళు? ల్యాండ్ ఆర్డర్ బేజారు చేసింది కాబట్టి కంపల్సరీగా ఈ ఫుట్పాత్ను గవర్నమెంట్ తొలగించాలి.
మొత్తం మంచిగా చేయాలి.
మొత్తం తొలగించేసి దాన్ని సుందర నగరం చేసేసి ఆ చెట్లు పెట్టాలి. మహిళ మా వచ్చే మహిళలు కూడా ఫుట్పాత్ పైన నడిపి నడవడానికి ఆస్కారం పెట్టాలని చెప్పేసి మా యొక్క డిమాండ్.